అందరికీ నమస్కారం. ఈ రోజు మనం మాట్లాడుకోబోయేది Tantiram గురించి. హారర్ థ్రిల్లర్ జనలో రీసెంట్ గా వచ్చిన మూవీ ఇది. మరి ఈ సినిమా అసలు ఎలా ఉంది, మనకి నచ్చుతుందా, స్టోరీ ఏంటి అన్నది ఇప్పుడే చూద్దాం. సినిమా మొత్తం ఒక హస్బెండ్ వైఫ్ రిలేషన్ చుట్టూనే తిరుగుతుంది. ఇందులో హీరో అర్జున్ అంబిషన్ గారుగా ఉంటాడు. కెరీర్ ఫ్యూచర్ గురించి ఆలోచిస్తూ ఉంటాడు, టెన్షన్ పడుతూ ఉంటాడు. హీరోయిన్ దివ్య ఫ్యామిలీ ప్రేమ అన్ని బ్యాలెన్స్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటుంది. వారి మధ్య ఒక చిన్న మిస్అండర్స్టాండింగ్ నుండి అవుతుంది సమస్య. కానీ ఆ చిన్న సమస్య తర్వాత వాళ్ళ లైఫ్ లోకి ఒక అన్నోన్ శక్తి, ఒక దయ్యం లాంటి ప్రెజెన్స్ ఎంటర్ అవుతుంది. దాంతో అర్జున్ మైండ్ సెట్ మెల్లగా చేంజ్ అవుతూ అతనిలో ఉన్న కోపం, డౌట్స్ గ్రాహ్యం కాకుండా చేయడం లాంటి మార్పులు వస్తాయి. ఇక అసలు ఈ ఆత్మ ఎవరు, ఎందుకు వీరి లైఫ్ లోకి వచ్చింది, దివ్య అర్జున్ ఈ సమస్య నుండి ఎలా బయటపడ్డారు, అంతే cinema story. Movie plus points విషయానికి వస్తే క్లైమాక్స్ ట్విస్ట్ బాగుంది. చివరి ఇరవై నిమిషాల్లో కథకి ఇంటెన్సిటీ వచ్చి ఒక సర్ప్రైజ్ ట్విస్ట్ కొడుతుంది. ఇంటర్వెల్ బ్లాక్ బాగుంది. హీరో బిహేవియర్ మారే సీన్స్ ఇంటర్వెల్ వద్ద బాగా క్యారీ చేశారు. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చాలా మంచిది. హారర్ వాతావరణానికి కావాల్సిన స్కోర్ బాగా పడింది. లెంత్ పెద్దగా లేదు, కంపాక్ట్ గా ఉంది. నెగిటివ్ పాయింట్స్ ఏంటంటే ఫస్ట్ హాఫ్ స్లోగా ఉంటుంది, ఎందుకంటే కథ మెల్లగా స్టప్ అప్ అవుతుంది. హీరో హీరోయిన్ క్లారెన్స్ కొంచెం రిపీట్ అయ్యేలా అనిపిస్తాయి. హారర్ వాతావరణంలో కన్సిస్టెన్సీ కొంచెం తగ్గిపోయింది. కొన్ని సీన్స్ చాలా బాగుంటాయి, కొన్ని చాలా రెగ్యులర్ గా అనిపిస్తాయి. క్యాస్ట్ పర్ఫార్మెన్స్ ఓకే అయినా డెప్త్ కొంచెం ఎక్కువగా ఉండాలి. మొత్తంగా చెప్పాలంటే Tantiram ఒక slow pace psychological horror thriller. Climax బాగుంటుంది. ఇంకా బీజీ కాని వాళ్ళకు ఒకసారి చూడగలిగే మూవీ ఇది. హారర్ ఎక్స్పెక్ట్ చేస్తే కొంచెం తగ్గే అవకాశం ఉంది, కానీ స్టోరీని సీరియస్ గా చూస్తే అంత బోర్ అనిపించదు. ఈ మూవీకి నా రేటింగ్ వచ్చేసి two point seventy five out of five. ఒకసారి చూస్తే సరిపోయేంత మూవీ ఇది. ఈ రివ్యూ మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ లో మీ అభిప్రాయాలు కామెంట్ లో చెప్పండి. ఇంకా ఇలాంటి జెన్యూన్ రివ్యూస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.